Hello friends, welcome back to our channel. Hindu ధర్మంలో శక్తి, జ్ఞానం, ధైర్యం యొక్క ప్రాతినిధ్యమైన దేవతలలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి విశిష్ట స్థానం ఉంది. ఆయనను శక్తిశాలి యోధుడిగా, రక్షకునిగా, దుర్మార్గులను సంహరించేవాడిగా భావిస్తారు. శ్రీ కార్తికేయ, కుమారస్వామి, షణ్ముఖుడు, మురుగన్ అనే పేర్లతో పిలువబడే ఈ స్వామి భక్తుల పట్ల చూపే కరుణ, వారి కష్టాలను తొలగించే శక్తి అనంతం. ఆయనతో సంబంధమున్న అనేక కథలు, చరిత్రలు మనకు ఉన్నాయి. వాటిలో ఒకటి ఆయన సముద్రంలో చూపిన అద్భుతం ఇప్పటికీ భక్తులను ఆశ్చర్యపరుస్తోంది. చరిత్ర ప్రకారం తమిళనాడులోని తిరుచెందూర్ అనే ప్రాంతం సముద్ర తీరంలో ఉంది. అక్కడే ప్రముఖమైన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం కేవలం భక్తుల విశ్వాసానికి కేంద్రంగా మాత్రమే కాకుండా ఎన్నో మాయాజాలాలకు, మానవ అర్ధతీత అనుభవాలకు అనుభవాలకు సాక్షిగా నిలుస్తోంది. ఒకప్పుడు బ్రహ్మశత్రువు తారకాసురుడిని సంహరించేందుకు స్వామి అక్కడే ఉండి యుద్ధం చేసినట్లు పురాణాలు చెబుతాయి. యుద్ధం అనంతరం ఆయన అక్కడే విశ్రాంతి తీసుకుని తన ఆయుధాన్ని సముద్రంలో వేసినట్లు చెబుతారు. అప్పటి నుంచి ఆ సముద్రం ఎంతో పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం కొన్ని దశాబ్దాల క్రితం సముద్రం హద్దులు దాటి ఆలయాన్ని ముంచే స్థితికి చేరింది. అలలు ఊహించని తీవ్రతతో ఉప్పొంగి వచ్చాయి. భక్తులు భయాందోళనకు గురయ్యారు. అప్పటి వరకు ఎప్పుడూ ఆలయాన్ని ముంచని సముద్రం ఆ రోజు అలంకృతంగా ప్రవేశించేందుకు సిద్ధపడిందనిపించింది. ఎవ్వరూ అర్థం చేసుకోలేని విధంగా ప్రకృతి తన ప్రకోపాన్ని చూపుతుందనిపించింది. అప్పుడు ఆలయ పూజారులు, గ్రామస్తులు స్వామివారి సన్నిధిలో మొరపెట్టుకున్నారు. స్వామి, మీరు దయచేసి మమ్మల్ని కాపాడాలి, మా దేవస్థానం కాపాడాలి అని ఏడ్చి మొరపెట్టుకున్నారు. ఆత్మ నివేదనతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అశుద్ధమైన మనసులతో కాకుండా శ్రద్ధ భక్తితో చేసిన ప్రార్థనకు దేవుడు స్పందించకుండా ఉండడు కదా. గర్జనలు ఉధృతంగా మారాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సముద్రం ఉప్పొంగినది కాస్త తగ్గుతూ ఆలయం వైపు వచ్చిన నీరు వెనక్కు వెళ్ళిపోయింది. కొంతమంది భక్తులు చెబుతారు, ఆ సమయానికి సముద్రపు మధ్య భాగంలో ఒక ప్రకాశవంతమైన రూపం కనిపించిందని. అది ఎవరూ కాదు, సుబ్రహ్మణ్య స్వామి తానే అని వారు నమ్ముతూ ఉంటారు. ఆ ప్రభావం తర్వాత ఆ ప్రాంతంలో ఏదీ మునిగిపోలేదు. ఆలయం పూర్తిగా కాపాడబడింది. ఇది కేవలం సహజ ఘటన కాదని, అది స్వామివారి లీలా అని ఎంతోమంది నమ్ముతూ ఉంటారు. ఇది ఒక్కరోజు కాదు, ఆ దృశ్యం చూసిన వారు జీవితాంతం మర్చిపోలేని అనుభూతిగా చెబుతారు. సముద్రం సాక్షిగా స్వామివారు భక్తులను కాపాడిన సంఘటన ఇది. ఇంకా చాలామంది భక్తులు చెబుతారు, అప్పుడు మేము స్వామివారి మూర్తిని కాకపోయినా ఒక వెలుగు రూపాన్ని, ఒక దివ్య శక్తిని చూసాం. అది మామూలు విషయం కాదు. ఆ రోజు నుంచి తిరుచెందూరు సముద్రం స్వామి పాద పాదరజంతో పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. అక్కడికి వెళ్ళిన భక్తులు సముద్ర స్నానం చేసి ఆలయంలో దర్శనం చేసుకుంటే వారి పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. స్వామి మహిమను ప్రపంచానికి తెలియజేస్తోంది. దేవుడి మహిమ విశ్వాసంలో ఉంటుంది.
భక్తులు ధైర్యంతో ప్రార్థిస్తే, కష్టాల్లో ఆశ్రయం కోరితే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. సముద్రాన్ని కూడా వెనక్కు తిప్పగల శక్తి ఆయనదే. తిరుచెందూరు స్వామివారి ఈ అద్భుతం మనకు ధైర్యాన్ని, నమ్మకాన్ని నేర్పుతుంది. ఈ కథను వినే ప్రతి ఒక్కరికి భక్తి పునరుద్ధరించబో మనం కోరుకున్నప్పుడు కాదు, మనం నిజమైన భక్తితో మొరపెట్టుకున్నప్పుడు దేవుని ఆశీస్సులు లభిస్తాయి. ఈ అద్భుత సంఘటన ద్వారా మనం గ్రహించవలసిన విషయం, దేవుని మహిమను తప్పనిసరిగా చూడాలనుకునే వారు విశ్వాసంతో ఎదగాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.